ముందుగా మీ న్యూస్ ఛానల్ యాజమాన్యానికి, ప్రేక్షకులకు హృదయపూర్వక అభినందనలు. చాలా చక్కటి కార్యక్రమాలను నిర్వహిస్తూ సమాజాన్ని చైతన్యవంతం చేసే కార్యక్రమంలో అందరికంటే ముందు ఉండడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈరోజు ప్రతి ఒక్కరూ వారికి వారు ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ లోకంలో, ఈ నా దేహంలో, ఈ నా పవిత్ర దేహంలో ఎన్నాళ్ళైనా బ్రతకడమిష్టం, ఎప్పుడు రాలినా ఇష్టం ఇష్టం. ఈ లోకంలో, ఈ నా దేహంలో, ఈ నా పవిత్ర దేహంలో ఎన్నాళ్ళైనా బ్రతకడమిష్టం, ఎప్పుడు రాలినా ఇష్టం ఇష్టం. సంసారం ఒక సాగరమైతే, సంసారం ఒక సాగరమైతే జల క్రీడలుగా జీవనమిష్టం. మళ్ళీ పుట్టుటే మరణం అయితే మరణం అంటే మరీ ఇష్టం. ఈ లోకంలో, ఈ నా దేహంలో, ఈ నా పవిత్ర దేహంలో ఎన్నాళ్ళైనా బ్రతకడమిష్టం, ఎప్పుడు రాలినా ఇష్టం ఇష్టం. సంసారం ఒక సాగరమైతే, సంసారం ఒక సాగరమైతే జలక్రీడలుగా జీవనమిష్టం. మళ్ళీ పుట్టుటే మరణం అయితే మరణం అంటే మరీ ఇష్టం. ఈరోజు మన ప్రజాకవి కాళోజీ గారు చెప్పినట్టు పుట్టుక నీది, చావు నీది, బ్రతుకంతా ఈ దేశానిది అన్నట్టు ప్రతి ఒక్కరూ ఏదో ఒక లక్ష్యంతో సమాజం కోసం జీవిస్తే ఒక ఆదర్శవంతమైన సమాజం ఏర్పడుతుంది. ముందు విద్యార్థులకు ఆ యవ్వనంలో ఒక లక్ష్యం అనేది లేకపోతే చెడిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. అందుకే ఆ మహానుభావుడు అందులో అన్నట్టు, బినా దైన్యేన జీవనం, అనాయాస మరణం బినా దైన్యేన జీవనం, ఇది మనం కోరుకోవాలి. పుడితే తల్లిదండ్రులు సంతోషించాలి, బ్రతికితే సమాజం గర్వపడాలి, చనిపోతే శ్మశానం కన్నీళ్లు పెట్టుకోవాలంటాడు ఒక మహానుభావుడు. ఇది నిజమైన జీవితం. ఆ విధంగా ప్రతి వ్యక్తి జీవితాన్ని చరితార్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పొరపాటున మోక్షం వస్తే పుట్టుక లేకుండా పోతే, పొరపాటున మోక్షం వస్తే పుట్టుక లేకుండా పోతే, ఇలా తలానికి దూరంగా, ఇలా తలానికి దూరంగా ఎలాగన్నదే నాకు భయం. ఈ లోకంలో, ఈ నా దేహంలో, ఈ నా పవిత్ర దేహంలో ఎన్నాళ్ళైనా బ్రతకడం ఇష్టం, ఎప్పుడు రా. అందుకే ఎన్ని సంవత్సరాలు బ్రతకమన్నది ముఖ్యం కాదు, ఎలా బ్రతకమన్నది ముఖ్యం. ఈ అపురూపమైన మానవ జీవితాన్ని మనం ఒక పువ్వులాగా, cherish like a flower అన్నట్టు, ఒక పువ్వులాగా, నవ్వులు రువే పువ్వమ్మ, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మ, ఉన్న నాలుగు నాళ్ళు నీలా ఉండిపోతే చాలమ్మ అన్నట్టు ఒక తాటి చెట్టులాగా వందల సంవత్సరాలు బ్రతకడం కాదు, బండరాయిలాగా వేల సంవత్సరాలు బతకడం కాదు, ఒక పువ్వులాగా బతికి 10 మందికి ఆ సుగంధాన్ని, పరిమళాన్ని వెదజల్లడం నిజమైన జీవిత పరమార్థం. కాబట్టి ఈరోజు మీరు అన్నట్టు యువత పెడదారిన అంటే సంస్కారాలు చిన్నప్పుడే రావాలి. ఉగ్గుపాల నుంచి తల్లి ఒడి మొదటి బడి తల్లిదండ్రుల ద్వారా, తర్వాత పాఠశాలలో వాళ్ళు చక్కటి చదువుతో పాటు సంస్కారాన్ని, విద్యతో పాటు విచక్షణ జ్ఞానాన్ని, మరి విజ్ఞానంతో పాటు వివేకాన్ని నేర్చుకొని తమ కాళ్ళ మీద తాము నిలబడమే కాదు, తల్లిదండ్రులకు, కుటుంబానికి, సమాజానికి దోహదపడే విధంగా ప్రతి వ్యక్తి జీవించాలి. అదే నిజమైనటువంటి జీవితం. దురదృష్టం ఈరోజు కొంతమంది యువకులను చూస్తే బాధ అనిపిస్తుంది. వారు పెడదారిన పడడం, మారక ద్రవ్యాల లాంటి వ్యసనాలకు బానిసలు కావడం. ఎటు పోతున్నావు ఓ యువత, ఏమైపోయెను నీ ఘనత. ఎటు పోతున్నావు ఓ యువత, ఏమైపోయెను నీ ఘనత. ధూమపానం ధూళిలో తేలిపోతున్నవా, మారక ద్రవ్యాల మత్తున మునిగిపోతున్నవా? ధూమపానం ధూళిలో తేలిపోతున్నవా? మారక ద్రవ్యాల మత్తున మునిగిపోతున్నవా? ఉగ్రవాదం ఊబిలో ఊపిరాడకున్నవా? ఉగ్రవాదం ఊబిలో ఊపిరాడకున్నవా? క్షుద్ర రాజకీయాలకు సమిధవవుతున్నవా? ఎటుపోతున్నవు ఓ యువత, ఏమైపోయెను నీ ఘనత? నిరుద్యోగం నీడలోన నిరుత్సాహపడుతున్నవా? నిరుద్యోగం నీడలోన నిరుత్సాహపడుతున్నవా? అవినీతి అరాచకాలకు ఆవిరవుతున్నవా? ఎటుబోతున్నవు ఓ యువత, ఏమైపోయెను నీ ఘనత? యువత మరి నిండైన దేశభక్తిని గుండెల నిండా నింపుకొని వారి కర్తవ్యాన్ని వారు గుర్తించి వారి జీవితంలో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాన్ని సాధించి బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలి. అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోవడానికి నిరంతరం ప్రయత్నించండి అని మహానుభావుడు చెప్పినట్టు ప్రతి యువత ఒక లక్ష్యం లేని జీవితం చుక్కాని లేని పడవ లాంటిది, తెగిన పతంగం లాంటిది, ఓ దారి లేకుండా ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కాబట్టి ప్రతి వ్యక్తికి ఒక లక్ష్యం, ఒక ఉద్దేశం, ఒక పర్పస్ అనేది ఉండడం చాలా అవసరం. దానికోసం నిరంతరం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. కాలమే కలిసి రాదా, కలయే నిజమై కనుల ముందర నిలిచిపోదా. కాలమే కలిసి రాదా, కలయే నిజమై కనుల ముందర నిలిచిపోదా. ఆశయంతో నువ్వు అడుగు ముందుకు వేస్తే, ఆశయంతో నువ్వు అడుగు ముందుకు వేస్తే, ఆకాశమే అంది రాదా, అవరోధమే తొలగిపోదా. పట్టుదలతో నువ్వు గట్టిగా కృషి చేస్తే, పట్టుదలతో నువ్వు గట్టిగా కృషి చేస్తే అసాధ్యమే సాధ్యమైపోదా, అవకాశమే అందిరాదా, కాలమే కలిసి రాదా, కలయే నిజమై కనుల ముందర నిలిచిపోదా. నీ శక్తనంతమని నిజమును వెరిగితే, నీ శక్తనంతమని నిజము నీ వెరిగితే, అపజయము లేదురా, విజయమే నీదిరా. కాలమే కలిసి రాధా, కలయే నిజమై కనుల ముందర నిలిచిపోదా. ఓటమిని ఒప్పుకోవద్దు, ఓపికను వదులుకోవద్దు, బాధ్యతను మర్చిపోవద్దు, ప్రయత్నాన్ని మానుకోవద్దు. ఇదే విజయ రహస్యం. ఒప్పుకోవద్దురా ఓటమి, వదులుకోవద్దురా ఓరిమి, విస్మరించవద్దు నిర్ణయం, విస్మరించవద్దు నిర్ణయం, విశ్రమించవద్దు ఏ క్షణం, అప్పుడే నీ జయం నిశ్చయం. Never forget your decision, your goal. Never take rest even for a moment. That is the secret of success. Then success will be yours. Success is certain. ఒక అద్భుతమైన పాట, సిరివెన్నెల గారు అందించినటువంటి ప్రోత్సాహ గీతం. చాలామందికి కష్టాలు ఉంటాయని అనుకుంటారు, బాధలు ఉంటాయని అనుకుంటారు, ఇది మన వల్ల అవుతుందా కాదా అని ముందే నిరుత్సాహపడతారు. నింగి ఎంత ఎత్తునున్న రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా. నింగి ఎంత ఎత్తునున్న రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా, సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల ముప్ప ముందు తక్కువేనురా. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కమారు నెగ్గలేదురా. దిశా విలాపమెంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా.
బొటకబడని అగ్గిగుండ సాగరాలు ఈదుకుంటూ తూరు పింట తేలుతుందిరా. ఒప్పుకోవద్దురా ఓటమి, వదులుకోవద్దురా ఓరిమి. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి ఊరకుంటే నిమిషమైన నీది కాదు, బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. నీరసించి ఊరకుంటే నిమిషమైన నీది కాదు, బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. ప్రాణముంది జీవముంది నెత్తురుంది సత్తు ఉంది, ప్రాణముంది జీవముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకన్న సైన్యముండునా, ఇంతకన్న సైన్యముండునా. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. ఊపిరంటూ ఉన్న వరకు ప్రయత్నాన్ని మానకుండా ఓటమిపై గెలుపు చాటరా, ఓటమిపై గెలుపు చాటరా. ఓటం అనేది రానే రాదు. Nothing is impossible for a determined person. నీకు ఒక స్ట్రాంగ్ డిజైర్ ఉంటే నువ్వు అనుకున్న ప్రయత్నం జరిగితే అనుకున్నది సాధించవచ్చు. ఎంతోమంది మహానుభావులు మనకు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు అని వేటూరి గారు చెప్పినట్టు కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు. మట్టిలో నుంచే మాణిక్యాలు పుడతాయి.
ప్రయత్నిస్తే మనిషి మహాత్ముడు అవ్వచ్చు, మాధవుడు కావచ్చు, భగవంతునితో సమానంగా సమాజం నిన్ను ఆదరించవచ్చు. కాబట్టి జన్మ చరితార్థము కావడం అంటే పుట్టలోని చెదలు పుట్టదా గిట్టదా అన్నట్టు జీవించడం కాదు. మనం బ్రతికితే తరతరాలు నీ కీర్తిని ఈ సమాజం గుర్తుంచుకునే విధంగా బ్రతకాలి. అదే నిజమైనటువంటి జీవితం. మన పురుషార్థం కూడా అదే. ధర్మ, అర్థ, కామ, మోక్ష పురుషార్థము అంటే నీ జీవితం చరితార్థం ఎప్పుడవుతుంది అంటే శాశ్వతమైన యశస్సు, కీర్తి పొందినప్పుడు. విద్య యొక్క పరమార్థం కూడా అదే, జీవిత పురుషార్థం కావచ్చు. మన విద్య పరమార్థం కూడా శాశ్వతమైన యశస్సును, కీర్తిని పొందడమే. అందుకే అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ. ఇది విద్య యొక్క ఉద్దేశ్యం, లక్ష్యం. కాబట్టి విద్య వల్ల ఏం లభిస్తుంది అంటే అసత్యం నుంచి సత్య మార్గంలో ప్రయాణం చేయడం, అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానం అనే జ్యోతిని వెలిగించుకోవడం, తద్వారా శాశ్వతమైన మృత్యోర్మ అమృతంగమయ. ఇది అద్భుతమైనటువంటి మాట. అమృతము అంటే ఎక్కడో దేవతల వద్ద మాత్రమే ఉండదు. నిజంగా అమృతం అంటే చావు లేనిది, మృతం లేనిది అమృతము, అదే విద్య. నిజమైనటువంటి విద్యను మనం నేర్చుకున్నట్టయితే నువ్వు శాశ్వతత్వాన్ని పొందగలుగుతావు. మృత్యు అనేది శరీరానికి మాత్రమే, నీ కీర్తి, యశస్సు చిరకాలం ఈ లోకంలో నిలిచిపోతుంది. కాబట్టి అలాంటి జీవితాన్ని మనం జీవించాలి, అలాంటి విద్యను మనం అభ్యసించాలి. ఈనాటి యువత ఆ విధంగా ఒక వివేకానందుడు, ఒక దయానందుడు, ఒక అరవిందుడు, ఒక భగత్ సింగ్, ఒక ఛత్రపతి, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక సమ్మక్క సారక్క, ఈ విధంగా ఒక గొప్ప వ్యక్తులను ఆదర్శంగా, సినిమా హీరోలను ఈరోజు దురదృష్టం యువతకు ఎవరు ఆదర్శం అంటే సినిమా హీరోలు, హీరోయిన్లు అయిపోయిన పరిస్థితి. అది కాదు, నిజమైనటువంటి జీవితంలో ఎవరైతే గొప్ప వ్యక్తులు ఉన్నారో వాళ్ళను ఆదర్శంగా తీసుకుంటే యువత ముందుకు వెళ్ళగలుగుతుంది. దురదృష్టం ఈరోజు దాదాపు నాకు 59 సంవత్సరాలు ఈరోజు. మరి పిల్లలు అనారోగ్యానికి కూడా గురవుతూ ఉన్నారు. ఈ చెడు అలవాట్ల వల్ల వాళ్ళ ఆరోగ్యం కూడా పాడైపోతూ ఉంది. నిండు నూరేళ్ళు మనం శతమానం భవతి అని ఎలాగైతే దీవిస్తారో పెద్దలు, 100 సంవత్సరాలు పిల్లలు నిండు ఆరోగ్యంతో తల్లిదండ్రులకు సేవ చేయాల్సిన పిల్లలు అనారోగ్యానికి గురైతే తల్లిదండ్రులు ఆసుపత్రులకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు చూడడం చాలా దయనీయకరం, బాధాకరం. అందుకే ఎట్లా ఉండాలి యువత అంటే ఇనుప కండలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కలిగినటువంటి యువత ఆ విధంగా ఉన్నప్పుడు a sound mind in a sound body, చక్కటి ఆహారం, చక్కటి ఆలోచనలు, చక్కటి క్రమశిక్షణతో యువత ముందుకు వెళ్ళినట్టయితే అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కూడా దానివల్లే అవుతుంది. కాబట్టి ఈరోజు యువత చెడు మార్గాలను వదిలిపెట్టి చెడ్డ సావాసాన్ని, ఫ్రెండ్షిప్ కూడా చాలా పనిచేస్తుంది. కాబట్టి చెడ్డ వాళ్ళ ప్రభావం, ఒక చీడ పురుగు చేరి చెట్టు చెరచు, ఒక చిన్న చీడ పురుగు ఒక మహావృక్షాన్ని పాడు చేస్తుంది. అట్లనే ఒక చెడ్డ వ్యక్తి ఒక గుణవంతుని పాడు చేసే ప్రమాదం ఉంది. కాబట్టి యువత మంచి వ్యక్తులను స్నేహం చేయడము చాలా అవసరం. ఈరోజు చాలామంది అమాయకులు చెడిపోవడానికి, చెడు అలవాట్లకు లోను కావడానికి ఈ చెడు సావాసం, బ్యాడ్ ఫ్రెండ్షిప్ కూడా చాలా ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి choose your friends wisely. మంచి వాళ్ళతో స్నేహం చేయడం వల్ల మంచి లక్షణాలు మనకు వచ్చే అవకాశం ఉంది. అందుకే యువత చాలా జాగ్రత్తగా, ఇనుప కండల శక్తి ఇంకిపోని యొద్దు, ఉక్కు నరముల శక్తి కరిగిపోని యొద్దు, తరతరాల కీర్తి తరిగిపోని యొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోని యొద్దు, యుగ యుగాల చరిత ఆగిపోని యొద్దు. పట్టుదలతో మీరు గట్టిగా కృషి చేసి అనుకున్న లక్ష్యాన్ని సాధించుకోవాలి. దేశ దేశాలలో ఖ్యాతి గడించాలి. భారతాంబకు ముద్దు బిడ్డలై వెలగాలి, భారతాంబకు ముద్దు బిడ్డలై వెలగాలి. ఈరోజు మీరు అన్నట్టు కొంతమందిని చూస్తే బాధ అనిపిస్తుంది. విద్యార్థులు దేవాలయం లాగా పాఠశాలలను భావించి పరమ పవిత్రంగా చదువుకోవాలి. కానీ కొంతమందిని చూస్తే బాధ అనిపిస్తుంది. విద్యార్థులకెందుకురా విపరీత గుణం, ఏమిటిరా మీ ధర్మం, ఎందుకింత ఈ ఘోరం. కొంతమందిని చూసినప్పుడు క్లాసులో కాముగా ఉండుటకు సిగ్గంట, చేతిలో పుస్తకము పట్టుటకు సిగ్గంట, పంతులుకు దండమ్ము పెట్టుటకు సిగ్గంట, ప్రార్థనా గీతమ్ము పాడుటకు సిగ్గంట. ఈరోజు కొంతమంది కొన్ని విద్యార్థులు మనకు చూస్తే బాధ అనిపిస్తుంది. టీచర్స్కు నమస్కారం కూడా పెట్టని సంస్కారం లేనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పంతులుకు దండము పెట్టుటకు సిగ్గంట, ప్రార్థనా గీతము పాడుటకు సిగ్గంట, చేతిలో పుస్తకము పట్టుటకు సిగ్గంట, క్లాసులో కాముగా ఉండుటకు సిగ్గంట. విజ్ఞానమే మాయరా విద్యార్థి, విద్య ఎటు పోతున్నదో విద్యార్థి. అందుకే విద్యార్థులకెందుకురా విపరీత గుణం, ఏమిటిరా మీ ధర్మం, ఎందుకింత ఈ ఘోరం? చదువే మీ ధర్మం, గురువే మీ దైవం, చదువే మీ ధర్మం, గురువే మీ దైవం. గురువే దైవమని చదువు నేర్చుకో, చదువు నేర్చుకో. శీలం నీ సుగుణం, జ్ఞానం నీకు ధనం, శీలం నీ సుగుణం, జ్ఞానం నీకు ధనం, జ్ఞానమే ప్రాణమని చదువు నేర్చుకో, చదువు నేర్చుకో. శీలం సుగుణంగా, జ్ఞానం ధనంగా, చదువు ధర్మంగా, గురువు దైవంగా ఈరోజు విద్యార్థులు చక్కటి జ్ఞానాన్ని, చదువును పొంది వాళ్ళ జీవిత లక్ష్యాన్ని సాధించుకొని కుటుంబానికి, సమాజానికి ఒక ఉపయోగపడే విధంగా ఎదగాలని చెప్పి మీ టీవీ న్యూస్ ద్వారా విద్యార్థులకు, యువకులకు ఈరోజు ఒక మంచి మాటలు రెండు మూడైనా విన్న వాళ్ళు బాగుపడతారని చెప్పి మీరు అడగడం ఈరోజు చాలా సంతోషించదగ్గ విషయం. మరొక్కసారి మీ టీవీ న్యూస్కు నా ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు. చాలా చక్కటి కార్యక్రమాలు మీరు చేపడుతూ ఉన్నారు. సమాజ హితం కోసం పనిచేసే ఛానల్ మీ టీవీ న్యూస్. చాలా వరకు ప్రతి కార్యక్రమం కూడా సమాజాన్ని తట్టిలేపే విధంగా, ఆలోచింప చేసే విధంగా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే విధంగా, మరి చక్కటి అవగాహన కల్పించే విధంగా మీరు ముందుకు వెళ్ళడం సంతోషించదగ్గ విషయం. ఈ ఛానల్ దినదిన ప్రవర్ధమానం చెంది, మరి ప్రసాద్ గారు, మీ ఛానల్ మీ న్యూస్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ ఖ్యాతిని పొందాలని చెప్పి మీకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.